సిగ్గు లజ్జ వదిలి మీరు ఏంటంటే మొట్టమొదటి కుక్కలను నోచారు ఆ తర్వాత మా కుక్కలు మిమ్మల్ని గరిచాయంటారు ఆ తర్వాత ఈ మందు రాసుకోండి అంటారు ఈసారి కుక్కల్ని మారేసి ఇంకొంచెం దయ్యాన్ని పెడతారు ఈ స్కీమ్ చాలా కాలం చూస్తారు మేము ఇది పదేళ్ల నుంచి మీ మనసులో ఉన్నటువంటి కళ ఎందుకంటే మీ ఐడియాలజీకి వ్యతిరేకమైన ఐడియాలజీని భారతదేశం యొక్క ఆత్మ లాంటి ఐడియాలజీని ఒక మహనీయుడు ఒక మహా సంప్రదాయంలో భాగంగా ఆయన తీసుకొచ్చాడు పరవశించింది కాబట్టి పులకరించింది కాబట్టి ఇవాళ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ బయట ప్రాంతాల్లో కానీ షిరిడీసాయి ఆలయం లేని ప్రాంతం ఎక్కడైనా ఉందా మీరు నాలుగు అడుగులు అయినా ఉంటుంది తక్కువ సిద్ధాంతం చెప్తున్నారు వీళ్ళు హిందూ మతం వైదిక మతం వైదిక దేవీ దేవత ఏం తెలుసా బొంగు నువ్వు చదివా వేదం వైదిక దేవి దేవతలు ఎవరో నీకు తెలుసా పేర్లు గుర్తుపట్టగలుగుతావు కనీసం యూట్యూబ్ ఉంది కదా నోటికొచ్చి మాట్లాడతారా జలాలుద్దీన్ రూమి అనేటువంటి మహానుభావుడు ఒక సూఫీ సైన్ చెప్పినటువంటి ఒక మహానుభావుడు జస్ట్ మూమెంట్ అని చెప్పినటువంటి మహానుభావుడు సత్యాంతి ఒక సెకండ్ అందుకోవడం వాళ్ళ నీకు తెలియదు అటువంటి మహానుభావుడు ఖురాన్ గురించి అడిగితే ఏం చెప్పాడంటే ఖురాన్ని సారాన్ని ని సరాన్ని మేము పిలుచుకుని ఒకల్ని ఒకరికి పడేసేవి గుండె పగిలిన విషయాలు చాలా చోట్ల నేను ఇంటర్వ్యూలో చెప్తున్నాను తెలియదు ఎవరికి కూడా తెలిసిందంతా కూడా ఈ నలుపు తెలుపు ఈ రెండో తెలుసు నీకు నీ మొద తెలుసు జయభారత్ సిద్ధాంతం అంటే తెలుసా ప్రతి దాంట్లో కూడా పనికొచ్చేవి పనికి ప్రతి మతంలో ప్రతి సిద్ధాంతంలో ప్రతి మనిషి ఆలోచనలో ప్రతి దాంట్లో కూడా మనం స్వీకరించాల్సింది అప్డేట్ కావాల్సింది కొన్ని రిలవెంట్ ఉంటాయి మా అభిప్రాయం ఎందుకంటే రూమి యొక్క ఫాలోయర్స్ లేదా రూమి మాకంటే ముందు కదిగ్ఞాసి ఆయన ఏం చెప్పాడంటే ఖురాన్ లో నుంచి సారాన్ని పించుకొని బొక్కలు పడే హిందూ భక్త అదే పని చేశారు ఈ మతంలో ఉన్నటువంటి అత్యున్నతమైన సారాన్ని తీసుకున్నారు పనికిరాని చెత్త బయటపడేశారు అక్కలేదు బాగా మనం ఏం చెప్పాం మతం అంటే మణిమాణిక్యాల బురద తట్ట మొత్తం నితి పెట్టుకున్నామంటే బురద కారిపోద్ది బయటపడేస్తే మణులు నష్టపో నష్టపోతాయి అని చేత బురదని కడిగి మణులు పడుకోవాలని చెప్పి ఎంతకంటే ఎవడన్నా సైంటిఫిక్ గా చెప్తాడు మన మతంలో పనికిరాని కట్టడలు చెత్త చెదరం ఉన్నాయి వాళ్ళ మతలు కూడా ఉన్నాయి ఆడి మతాలు కూడా ఉన్నాయి స్వామి వివేకానంద చెప్పాడు చికాకు పోయి నీదొక బావి రెండు కప్పల కథ గురించి చెప్తే చాలా అది ఇంకా ఆసక్తికరం ఇదొకప్ప కప్ప సముద్రం నుంచి వచ్చినటువంటి కప్ప బావిలో దూకి ఈ ఈ బావి ఇంత మంచి బావిని నువ్వు చూసావా అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు సముద్రం నుంచి వచ్చాను అప్పుడు ఈ బావిలో కప్పడుకుని ఆ సముద్రం ఈ బావి కంటే పెద్దదా సముద్రం వింటారు బావి వింటరా బాబు నువ్వు సముద్రం చూడలేదు నీకు తెలీదు సముద్రం విస్తారమైనటువంటిది చిన్నది అంటే ఈ కప్ప దూకి ఇలా ఇదికుంటూ వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి దాన్ని కాళ్ళతో పక్క తన్ని మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కూడా ఇది ఇక్కడి నుంచి మళ్ళీ మధ్యలోకి వచ్చి బాగా ఆలోచించుకోవచ్చు ఇంతకంటే పెద్దదా అంటుంది ఆ తలకాయ బట్టినండి ఆయన నీ సముద్రం తెలీదు చూడలేదు అసలు పోల్చే విషయమే కాదు సముద్రం చాలా పెద్దది అంటే ఈ మొదటి కప్పేమనుకుంటుంది ఈ చంపేయాలి అనుకుంటుంది అందుకంటే ఏమనుకుంటుంది అదే ఆలోచించారు హిందూస్ యూఆర్ అండ్ వెల్ మీరు ఒక బాగా ఉన్నారు ముస్లింస్ ఉండాలి క్రైస్తలకు సముద్రం వేరే ఉంది ఎంత సహసం చెప్పండి సముద్రాన్ని చూసినటువంటి వాళ్ళు అటువంటి సముద్రాన్ని అందుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు నీకు అవుతాయి నువ్వు ఏ రకంగా కొలుస్తావు అటువంటి వాడు షిడీసన్నింటినీ దాటి వెళ్ళినటువంటి వాడు నువ్వు తొక్కల వచ్చి కూర్చుని బొట్టు పెట్టుకున్నాడా అంగి కట్టుకున్నాడా రోజు గుడికి వచ్చాడు లేదా నాకు ఫండిచ్చాడు లేదా ఏంట్రా నీ తొక్కల ప్రమాణాలు ఈనే గొత్తు చెప్తున్నావు కదా విగ్రహాలు ఎక్కడ పెట్టారు ఎక్కడ పెట్టుకుంటాడు వాడు నా పూజా గదిలో నేను ఎలా విగ్రహాలు పెట్టుకోవాలో నేను చూసుకుంటాను కూడా చెప్పడాన్ని ఒక గుళ్ళో రాఘవేంద్రుడు ఇంపార్టెంట్ అయితే ఆయన పెట్టి చుట్టూ పెడతారు ఏం నష్టం వచ్చింది భక్తుడు ఒక రైట్ లేదు నిన్న అడిగి పెట్టాలా నువ్వేం తెలుసా నీకు నీకేం తెలుసు చెప్పు ఎవడి గురించి తెలుసు నీకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు ఆయన పోరాడేవా ఎప్పుడైనా అసమానత్వాన్ని గురించి పోరాడేవా ఎప్పుడైనా కులాల గురించి పోరాడావా ఎప్పుడైనా అందరినీ కూర్చోబెట్టి షిరిడి సాయి చెప్పినట్టు చేసావా ఆ రోజుల్లో రామాయణ సప్తాహాలు నడిపించాడైనా భాగవత సప్తాహాలు నడిపించాడైనా గీత మీద అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు చేశాడు ఆయన మారబాడాయన వివేకానందుడు ఏం చెప్పాడండి పద్దెనిమిది వందల తొంభై మూడులో చికగోలో మీరు ఆశ్చర్యపోతారు ఎవడు హిందూ ముస్లిం అవ్వక్కర్లేదు ముస్లిం హిందూ అవ్వక్కర్లేదు క్రైస్తవుడు ముస్లిం క్రైస్తవుడు హిందూ కావాలని నేను నో నా మతమే ఉండాలి మొత్తం అంతా మీది నాశనం అయిపోవాలి నా మతం ఉండాలి మీరంతా నా మతంలో చేరిపోవాలి లేకపోతే మీరు చచ్చిపోవాలి అని ఎవరు కోరుకుంటారో వాళ్ళని చూసి నా హృదయంత్రాల నుంచి నీకు చాలా జాలి పడతారండి నీ మీద నీ కోరిక నెరవేరదని చెప్పి నీ మతమే ఉండాలి పక్కవాడిది పోవాలి అందరినీ కన్వర్ట్ చేసేయాలి అందరినీ ఏలేయాలి అందరికి బాపస్మి ఇచ్చేయాలి అందరినీ గర్భాపతి తెచ్చేయాలి మరి పెంచారా మీ పని అవ్వదు అని నేను చెప్పాడు మరి మనిషి ఏం చేయాలి మనిషి ఏం చేయాలి ఆయన చెప్పాడు ఇంతకంటే బాగా ఎవరు చెప్పలేని నేను ఒక చెట్టుని ఒక విత్తనాన్ని మట్టిలో వేశాము అది మట్టిలోకి వెళ్లిన తర్వాత విత్తనం చెట్టుగా బయటకు వచ్చింది ఈ చెట్టు ఏం చేస్తోంది ఈ చెట్టు సూర్యరశ్మి నుంచి గ్రహిస్తోంది నీటిని గ్రహిస్తోంది మట్టిలో సారాన్ని గ్రహిస్తోంది గ్రహించి ఏం చేస్తుంది మట్టిలో సారాన్ని గ్రహించి మట్టి అయిందా అవలేదు సూర్యశమిని గ్రహించి అది సూర్యవశిమి అయిపోయిందా అది కూడా అవలేదు నీటిని గ్రహించి నీరు అయిందా అది అవలేదు ఈ మూడింటినీ తీసుకుని తనదైన మొక్క పదార్థంగా మార్చుకో అందుచేత ప్రతి ముస్లిం కూడా ఉపనిషత్తుల్ని గీతాన్ని తెలుసుకో నీ పద్ధతిలో నువ్వు దాన్ని నేర్చుకో ఎదుగు ప్రతి హిందూ కూడా ఖురాన్ని బైబిల్ని తెలుసుకో తప్పలేదు లేదంట మీకు భయం ఉంది నాకు భయం లేదు స్వామి అసలు లేదు ఆయన దాని ప్రస్థాన తరగడు కురాన్ని బైబిల్ని గీత బగిలిపోతుంది ముస్లిం పద్ధతులు నేను ఆచరించాను నేను సాక్షాత్కరించుకున్నాను అని చెప్పాడు ముస్లిం అంటే గిలకలకి ఆడిపోతున్నారు కదా నేను చేశానని చెప్పాడు ఆయన అంటే నమాజే కదా ఎవరు నాకు తెలియదు ఏం చేశాడు మనకేం చెప్పలే ఆయన ముస్లిం పద్ధతుల్లో నేను సాధన చేసి సాక్షాత్కరి ఆయన జీవిత చరిత్ర ఉంది నేను రాయలేదు క్రైస్తవ పద్ధతుల్లో సాధన చేసి సాక్షాత్కరించుకున్నాను హిందూ పద్ధతులు సాక్షాత్కరించుకున్నాను అన్ని వెళుతున్నాయి అని చెప్పాడు ఆయన నువ్వు వచ్చి ఉంటే కదా ముస్లిం పద్ధతున్న నీ చరిత్ర తీసేస్తాను అని అనేవాడు ఆయన విగ్రహాలు మొన్న పెడితే ఇప్పుడు సడన్ గా ఆయన పేరు గుడి తీయడం మానేశారు వేషాలు అసహ్యకరమైనటువంటి విధానాలు మీది ఇవాళ మీరు చెప్తున్నటువంటి తక్కువ భాష్యం ఏదైతే ఉన్నదో భక్తులంతా నిశ్శబ్దంగా ఉన్నారు కాబట్టి సహనంగా ఉన్నారు కాబట్టి మీ పది పదిహేను మంది వేసే డాన్స్ చూసి మీదే రాజ్యం అని మీరు అనుకుంటున్నారు ఆ మహానుభావుడు చెప్పినటువంటి శ్రద్ధ సబూరి శ్రద్ధ సబూరి అంటే ఏమిటి శ్రద్ధ సహనం అని ఇది హిందూ మతమా మీరు చెప్తున్నటువంటి ద్వేషం అసహనం హిందూ మతమా నాకు తెలుసుకుందాం ద్వేషం అసహనం చెప్తున్నాడు నువ్వు ఏం చెప్తున్నావు నువ్వు ఆడైతే హేట్ చేయమని ఇది హిందూ మతమా శ్రద్ధ సబూరి హిందూ మతమా నువ్వు చెప్తున్నటువంటి అసమానత్వము నువ్వు చెప్తున్నటువంటి విద్వేషము నువ్వు చెప్తున్నటువంటి ఏది వాణ్ణి వీణ్ణి కొట్టాలి ఇది హిందూ మతమా లేకపోతే మహానుభావులు చెప్పిన నిర్దోషం ఈ బ్రహ్మ సమానత్వమే బ్రహ్మం అది అది హిందూ మతమా తతోన విజగుప్సతే ఇది హిందూ మతమా నువ్వు చెప్పేది తక్కువ సూత్రాలు హిందూ మతమా మా విద్వేష అది హిందూ మతమా నువ్వు చెప్పేది హిందూ మతమా అయం నిజ్ పరవేతి గడనాలకు చేత వాడు వాడు వీడు పరాయవాడని లెవెల్ పీపుల్ ఆలోచిస్తారని ఆయన మహానువాడు కాదు లో లెవెల్ లో ఉమాలు ఆలోచిస్తారని చెప్పాలి మీరు అంటే వాడు నావాడు వీడు పరాయవాడని ఉదార చరితానంతో కుటుంబం ఇదిలా హిందూ మతం అంటే ఇవాళ హిందూ మతానికి మీరు నిర్వచనం ఇచ్చేంత స్థాయి మీకు లేదు షిరిడి సాయి గురించి వ్యాఖ్యానించే స్థాయి బొత్తిగా అసలు లేదు ఆయన గురించి వింటున్నారు కదా మీరు నోటికి వచ్చే మాట్లాడుతూ ఉన్నారు హెచ్పి తరఫున భారత్ ఉద్యమం తరఫున చెప్తున్నాం మేము షిరిడి సాయి ఉద్యమం వెంట షిరిడి సాయి భక్తులు వెంటాం ఎందుకంటే భారతీయ ఆత్మని హిందూ మతం యొక్క ఆత్మని సనాతన ధర్మం యొక్క ఉత్కృష్టమైన స్థానాన్ని వాళ్ళు కాపాడారు రెండు చేతుల్లో గొప్ప స్థానానికి ఆ మహనీయుడు బోధనల్ని కాపాడుకుంటూ వచ్చారు ఆ మహనీయుడు యొక్క బోధనల్ని ప్రతి ఊర్లోకి అంటే కారణం ఈ యొక్క హిందూ మతం ఏదైతే వేల సంవత్సరాల నుంచి ఉపనిషత్తుల రూపంలో గీత రూపంలో చెప్తుందో దానికి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి దాని యొక్క ప్రకటన రూపంగా ముందుకు వచ్చినాయి కాబట్టి ఆ ఉద్యమం వెమ్మడు ఉంటాం ఆ సాయిబాబా భక్తుల మేము సాయిబాబా భక్తులకు మేము సేవకులుగా రక్షకులుగా ఉంటాం మేము అంటికి రెప్పలా ఉంటాం మిమ్మల్ని ఎవరిని వదిలే రోడ్డు మీద నిలబం మిమ్మల్ని మాటకి మాట ప్రశ్న జనాభు జనాభు తర్కారా మీరు ఆపకపోతే నువ్వు ఎందుకు పనిగినవి నీకేం ఏం చేత కాదు అని చెప్తాం అది నిరూపిస్తాం పదవందరి చేత లక్షల మంది ప్రతి గల్లీకి పోయి చూడు లక్షల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో కోట్ల మంది భక్తులు ఎవరైతే అంతర్జాతీయంగా ఉన్నారండి అందరి వాణి వినిపిస్తాం దెయ్యం అంటావా ఏది పడితే మాట్లాడతావా మా పూజా గృహంలో మా విగ్రహాలు ఎక్కడ ఉండాలి మా నువ్వు చెప్తావా నీ ఆర్డర్ కావాలా మాకు నువ్వు హిందూ మతంలో ఏది ఎక్కడ ఉండాలి చెప్పేది పెద్దోడు అయిపోయావా సచరితన అర్థమైందా నీకు అసలు దాన్ని చదువుకునే స్థాయి ఉందా నీ యొక్క ఉందో పుస్తకాలు మాకు తెలుసు అవి చదువుకో బాగా కానీ గుర్తుపెట్టుకో హిందూ మతం దశ సహస్రాబ్దాలుగా ఏ విలువ నిలబడిందో దానికి వ్యతిరేకం నువ్వు అందుచేత ఇవాళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని హిందూ మతంలో ప్రధానమైనటువంటి శాఖలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను షిరిడి సాయిని మీద జరుగుతుందని చూడకండి మీరు ఎందుకంటే బ్రహ్మకుమారు మీదకి వచ్చారు ఏమి ప్రపంచంలో నూట నలభై దేశాలు మహిళలు నడిపించినటువంటి అత్యద్భుతమైనటువంటి గొప్ప విలువలతో ఉద్యమం మీదకి వచ్చారు ఎవరు పట్టించుకోలేదు షిరిడి సాయి మీదకి వచ్చారు శ్రీపాద శ్రీవల్ల మీదకి వెళ్ళారు మీరు అనుకుంటున్నారా రేపు పొద్దున్న సమ్క్క సారక మీద వస్తారు సమ్మక్కసారక ఉందే వేదాల్లో అంటారు సారక లేదు వేదంలో అయ్యప్ప లేడు వేదంలో ఇంకోటి ఎవడో లేదు వీడు చెప్తాడు వీడి వేదం కూడా తెలుసుకోండి వేదం తెలుసు ఉపనిషత్తు తెలుసు గుడ్డు తెలుసు ఎవరిని ఇక్కడికి మేము టచ్ అనేమో సమ్మక్క సారకు ఉంటారు ఈ దేశంలో ఉన్నటువంటి మహనీయులు దేవతలందరూ ఉంటారు అయ్యప్ప ఉంటాడు సాయి ఉంటాడు బ్రహ్మకుమారులు ఉంటారు శ్రీపాద శ్రీవల్లభుడు ఉంటాడు అనేక మంది అవధూతలు ఉంటారు వాడు హిందువుల ముస్లింలు తెలియదు కబీర్ ఉంటాడు రవిదాస్ ఉంటాడు నామదేవ్ ఉంటాడు అని చెప్పినటువంటి మా అందరూ ఉంటాడు అసలైన హిందూ మతం చచ్చి ఎవరు అనుకో అసలైన హిందూ మతం యొక్క రక్షకులు క్లియర్ కట్ క్లారిటీతో మేము మాట్లాడుతూ ఉన్నాం కౌంటర్ స్టాండ్ నీకు ఈ దేశంలో ఎక్కడ తలరాచుకోవడానికి నీడలేకుండా చేస్తే ఈ ప్రయాణంలో చచ్చిపోయినా మాకు లెక్కలేదు మాకేం అవసరం లేదు